హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఇంటి అమ్మాయికి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అండి. మొన్నటి బ్లాగ్లో నేను ఎన్టీఆర్ గారి గార్డెన్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఇప్పుడైతే మేము ఎన్టీఆర్ గారి గార్డెన్ నుంచి ఎన్టీఆర్ గారి పార్క్ అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇలా ఫేస్ చూసి డ్రాయింగ్ అయితే వేస్తున్నారండి. చాలా బాగా వేస్తున్నారు. అంశు తల్లికి గౌతమ్కి వెయ్యిందామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ టైం పడుతుందని చెప్పేసి అయితే అన్నారండి. ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు వెయ్యిందామని చెప్పేసి అయితే ఇంక వేయించలేదండి. రేటు కూడా అడిగానమాట. ఇంకా మళ్ళీ ఫోటో ఇచ్చి వేయిందాం అనుకున్నాను. అలా అయితే పర్వాలేదు కదా, ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పుడు తీసుకోవచ్చు అని. వచ్చేటప్పుడు మళ్ళీ అతనైతే అక్కడ ఉండరంటండి, వేరే రూట్లో ఉంటారంట. ఇంకా అందుకని ఇంక వేయించలేదు. ఇంకా మేమైతే ఎన్టీఆర్ గారి పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకొంచెం లాస్ట్ గేట్ ఉంది కదా, దీంట్లోంచి లోపల పార్క్ చూసిన తర్వాత రావటానికి మాట. సెకండ్ గేట్ లేడీస్ వెళ్ళటానికి, ఫస్ట్ గేట్ వచ్చేసి జెంట్స్ వెళ్ళటానికి. ఇంకా బయట వచ్చేసి టాయ్స్, అలాగే ఫుడ్ అంటే శనగలు కానీ ఇంకా ముంత మసాలా అలాంటివన్నీ అమ్ముతూ ఉన్నారన్నమాట. ఇంకా లోపలికైతే వచ్చేసామండి. లోపలికి వచ్చేటప్పుడు చెకింగ్ జరుగుతుంది, అందుకని వీడియో అయితే తీయలేదు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఓకే, లేడీస్ లోపలికి వచ్చే రూట్ అయితే చూపించాను కదా, ఇప్పుడు జెంట్స్ వచ్చే రూట్ చూపిస్తున్నాను. ఇదైతే జెంట్స్ వచ్చేది. ఇంకా ఇప్పుడైతే టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. టికెట్ అయితే 20 రూపీస్ అండి పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి వచ్చేసి 10 రూపీసు. ఇంకా తమ్ముడు టికెట్ తీస్తున్నాడు. ఈ లోపు ఇక్కడ మేము వాటర్ ఫౌంటైన్ దగ్గర నుంచుని చూస్తున్నాం అన్నమాట. ఈ లోపు అయితే తమ్ముడు టికెట్స్ తీసుకుని వచ్చాడండి. ఇంకా ఇక్కడ టికెట్ అయితే వచ్చేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు చూపించాలి, అందుకని అక్కడ వీడియో తీయలేదు. ఇక్కడ చూపించిన తర్వాత ఇంకా లోపలికి అయితే వచ్చేసామండి. లోపలికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉంటుంది లోపలికి వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడ మధ్యలో మనకి చెట్టు అవతల సైడ్ నుంచి మెట్లు కనిపిస్తున్నాయి కదా, మెట్లు ఎక్కి కూడా మనం అవతల సైడ్కి అయితే వెళ్ళొచ్చండి. లేకుంటే మనకి వాటర్ వస్తూ కనిపిస్తుంది చూడండి దూరంగాని, అటు సైడ్ నుంచి కూడా మనకి వెళ్ళొచ్చు. లేకుంటే మధ్యలోంచి మనకి అంటే మెట్లు పక్కనే ట్రైన్ వెళ్ళే రూట్ ఉంటుందండి, టాయ్ ట్రైన్ అయితేని దాని కింద నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఒకసారి మేము వచ్చిన రూట్ అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, వచ్చిన రూట్ ఇది. ఇటు నుంచి మెట్లు ఉన్నాయి కదా, మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు అన్నమాట. ఓకే, ఇప్పుడైతే మేము టాయ్ ట్రైన్ అయితే ఎక్కట్లేదండి, ఇంకా నార్మల్గా నడిచే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకని ఇంకోండి ఇటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం అన్నమాట. టాయ్ ట్రైన్ ఎక్కితే కనుక మనకి మెట్లు పక్క నుంచే రూట్ అయితే ఉంటుంది, అటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ అంశుతల్లి కూడా చూపిస్తుంది చూడండి, టాయ్ ట్రైన్ అక్కడ ఆగైతే ఉందండి. ఇంకోండి ట్రైన్ వెళ్ళటానికి పట్టాలు కూడా చూసారు కదా. ఆ ట్రైన్ టికెట్ వచ్చేసి 40 రూపీస్ అండి ఒక్కరికి. చిన్నపిల్లలు లేకుంటే పెద్దవాళ్ళు కూడా నడవలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బెస్ట్ అన్నమాట.
ఇంకా ఫస్ట్ ఎడారి వనం అయితే తగులుతుందండి. మేము ఎడారి వనం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఎడారిలో పెరిగే మొక్కలన్నీ ఉంటాయంట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఎన్టీఆర్ గారి పార్కులోనే ఇక్కడ ఫ్రూట్స్కి సంబంధించింది కూడా ఉంటుందండి. అంటే అన్ని ఫ్రూట్స్ కలిపి ఒక్కటి ఏదో ఉంటుంది, కరెక్ట్గా నాకు గుర్తులేదండి. నేను 2012లో వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినాను. అంటే అప్పుడు పార్క్ మొత్తం చూసాను అనమాట. ఈసారి అయితే మొత్తం తిరగలేదండి, కొన్ని కొన్ని చోట్లకే వెళ్ళాము, మొత్తం పార్క్ అంతా తిరగలేదన్నమాట. ఇక్కడ నుంచి అంటే పార్క్కి వచ్చిన లోపలికి వచ్చిన వెంటనే గౌతమ్ అయితే ఇక్కడ అంటే యూట్యూబ్లో చూశాడు. ఇక్కడికి రావటం అయితే ఫస్ట్ టైం అండి గౌతమ్ కానీ అన్షి కానీ. నేను రావటం అయితే సెకండ్ టైము. యూట్యూబ్లో చూశాడనమాట ఎన్టీఆర్ గారి పార్క్ అని కొడితే దాంట్లో మచ్చన్ ట్రీ గురించి చూపించారు చాలామంది. ఇంకా మచ్చన్ ట్రీ దగ్గరికి వెళ్దామని ఇంకా ఎక్కడా ఆగనివ్వట్లేదండి గౌతమ్ అయితేనే. అక్కడ కొన్ని రకాల ఎడారి మొక్కలు అయితే ఉన్నాయి, కానీ క్లియర్గా అయితే వీడియో తీయలేకపోయాను. అక్కడ నుంచి ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ అయితే చాలా ఉంటాయండి వెళ్ళే దారిలోని, అంటే మచ్చన్ ట్రీ దగ్గరికి వెళ్ళే దారిలో అన్నమాట. ఇంక ఇక్కడ ఒక ఫోటో అయితే తీసాను. ఇంకా ఇక్కడ నుంచి మేము ఇంకా మచ్చన్ ట్రీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంగోండి ఇదే మచ్చన్ ట్రీ మాట. గౌతమ్ అయితే ఇంకా పార్క్ గేట్ లోపలికి వచ్చాడో లేదో ఇంక ఇక్కడికి వద్దామని మొదలెట్టాడు. ఇంక ఇక్కడ నుంచి వచ్చామండి మేము ఇక్కడ మచ్చన్ ట్రీ దగ్గరికి. ఇక్కడ మీకు చూపించాను కదా, అటు సైడ్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో ట్రీ కనిపిస్తుంది కదండి, చుట్టూ మనకి రెడ్ కలర్ పైప్ టైప్లో కనిపిస్తుంది కదా, ఆ పైన ఎక్కుతారు వెళ్ళి దాని లోపల నుంచి వస్తారన్నమాట. ఇక్కడ వస్తున్నారు ఎవరో చూపిస్తున్నాను చూడండి. పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వస్తున్నారండి వచ్చేవాళ్ళు అయితేని. నిజంగా నాకైతే చాలా భయము, నేనైతే ఎక్కనన్నాను. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి గౌతమ్ అయితే నేను ఎక్కుతానని చెప్పేసి ఒక్కటే గోల. ఇంకా తమ్ముడు నన్ను ఎక్కమని అడిగాడు, నేను ఎక్కను అంటే ఇంకా వాడిని ఒక్కనే పంపించలేను కదా, అందుకని తమ్ముడు అయితే టికెట్ తీసుకుంటున్నాడండి. ఇక్కడ టికెట్ చూసారు కదా, 3 years above వాళ్ళకి మాత్రమే, ఇంకా చిన్నపిల్లలకైతే లేదంట. అంటే చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళకూడదంట. అలాగే 100 రూపీస్ అండి ఒక్కరికి. ఒక 2 years ముందో ఎప్పుడో 50 ఉండేదంట అండి. మాకు తెలిసిన వాళ్ళు ఎవరో వెళ్తే చెప్పారన్నమాట అప్పుడైతే. ఇప్పుడైతే 100. ఇంకోండి ట్రీ చూసారు కదా, ట్రీ పక్క నుంచి చుట్టూ ఉన్న వ్యూ అయితే తీద్దామని మొత్తం చుట్టూ ఉన్న వ్యూ అయితే తీసానండి. తర్వాత నేను ఆ పైప్ లోపల నుంచి వచ్చేటప్పుడు రియల్ వాయిస్ కూడా ఒకసారి ఉంచుదామని అయితే ఉంచానండి. ఇప్పుడు రియల్ వాయిస్ అయితే యాడ్ చేస్తున్నాను, వినండి.
चल चल चल, उठ जा उठ जा।
చూద్దామని.
चलो पीछे से आता है।
చూసారు కదండి, అలా పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ అందరూ వస్తున్నారు. ఇంకా తమ్ముడు వాళ్ళు పైకి వెళ్ళారు. నేను వాళ్ళు ఎలాగో కేకలు వేస్తారు కదా, అప్పుడు వీడియో తీద్దామని వెయిట్ చేస్తున్నాను కదా, అంతసేపు వీడియో తీయటం ఎందుకని. వీళ్ళైతే అస్సలు సౌండ్స్ చేయలేదండి. అందుకని నేను వచ్చే ముందు మాత్రమే వీడియో వాళ్ళని చూసిన తర్వాత తీసానమాట. వాళ్ళని అడిగాను ఎలా ఉంది అని అడిగితే చాలా బాగుందని చెప్పేసి అయితే అన్నారన్నమాట. ఇంకా చీకటిగా ఉంటుంది కదా లోపల, కానీ ఎంజాయ్ బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని తమ్ముడు చెప్పాడు. ఇంకా తర్వాత ఫస్ట్ ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చేసామండి. ఫ్రంట్ మీకు వాటర్ ట్రీ చూపించాను కదా, అక్కడికి వచ్చాము. నెక్స్ట్ వచ్చేసి అక్కడ నుంచి మేము ఇంకా గేమ్స్ అంటే అన్ని రైడ్స్ ఉంటాయండి, అక్కడికైతే వచ్చాము. ఫస్ట్ అయితే 3D cinema దగ్గరికి వచ్చామండి. ఇంకా తర్వాత ఇంకా జైంట్ వీల్ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. జైంట్ వీల్ ఎక్కడ ఉంటుంది అనేది కరెక్ట్గా తెలియదు, అక్కడికైతే వెళ్ళలేదు. ఓన్లీ కొలంబస్ ఇంకా ఇవేమేమి గేమ్స్ అనేది నాకు నేమ్స్ అయితే కరెక్ట్గా తెలియదు. ఇంకోండి ఇవన్నీ ఉన్నాయి గేమ్స్ అయితేనే. ఇంకోండి ఇక్కడ వాటర్ ఉంది కదా, ఇది అంశు తల్లి శివరాత్రికి వెళ్ళినప్పుడు ఎక్కింది కదా, అది ఎక్కమని అడిగానండి. ఎక్కనని చెప్పేసి అయితే అంశు తల్లి అయితే ఎక్కలేదు. ఇంకోండి ఇక్కడ చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. గౌతమ్ని ఏమి ఎక్కుతావో ఎక్కువ అని అడిగితే నేను ఏమీ ఎక్కనని చెప్పేసి అయితే వాడు ఎక్కలేదండి ఏమీని. ఇంకా అంశు తల్లి అయితే ఇంకోండి ఇదా ఎక్కుతానని చెప్పేసి అయితే చెప్పింది. అందుకని ఇంకోండి ఇక్కడికైతే పంపించాను లోపలికైతేని. ఇదైతే చాలా వేస్ట్ అండి నా మట్టుకైతేని. కానీ అంశు తల్లి బాగానే ఎంజాయ్ చేసింది. 6 minutes time అంట, 80 రూపాయలు 100 రూపాయలు తీసుకున్నారండి. ఇదైతే అంశు తల్లి ఫోరం మాల్కి వెళ్ళినప్పుడల్లా బయట పెడతారండి, చాలాసార్లు అక్కడ ఎక్కుతుందన్నమాట. ఫోరం మాల్ దగ్గర కూడా 100 రూపీసే, కానీ కొంచెం టైం అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకా అక్కడ ఎలాగో ఎక్కుతూ ఉంటావు కదా అస్తమానుని, ఇంకోటి ఏమైనా ఎక్కువ అంటే అస్సలు ఎక్కలేదు అంశు తల్లి అయితేని. ఇంకా దీని పక్కనే కొలంబస్ ఉందండి. ఇంకా అక్కడ అది ఎక్కిన తర్వాత వాళ్ళు సౌండ్స్ చేస్తున్నారు, చాలా సౌండ్స్ చేస్తున్నారు. ఒకసారి రియల్ వాయిస్ ఉంచుతాను వినండి. చూసారు కదండి. ఇంకా అక్కడ నుంచి మేము ఇలా సైడ్ నుంచి చూపిస్తున్నాను కదా, ఆ సైడ్ నుంచి మేము వెనకకి వెళ్తున్నామండి. ఇప్పుడు ఫుడ్ స్టాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, ఏదైనా ఫుడ్ తిందామని చెప్పేసి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళే దారిలోనే ఇక్కడ బోర్డు ఉంది చూసారు కదా, జైంట్ వీళ్ళు అలాగే వాటర్ బోటింగ్ అని చెప్పేసి అయితే ఉందండి. కానీ అక్కడికైతే మేము వెళ్ళలేదు. చాలా పార్క్కి వెళ్ళాం కానీ అన్నీ మొత్తం తిరగలేదండి. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం తిరగాలి. ఇంకా ఇంకోండి ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి రైడ్స్లోని. ఇంకోండి 3 డిఫరెంట్ కాంబో రైడ్స్ అంట.
60 రూపీస్ అండి కాంబో ఆఫర్స్ అయితేని. నార్మల్గా తీసుకున్నట్లయితే ఒక టికెట్ 50 రూపీస్ అండి. గౌతమ్ అయితే హాంటెడ్ హౌస్కి వెళ్తానని చెప్పేసి చాలా అడిగాడు నన్ను అయితేని. నాకైతే చాలా భయం అండి, నేనైతే వెళ్ళనని చెప్పేసి అన్నాను. ఇంక వాడైతే ఒక్కడే వెళ్ళనని చెప్పేసి నన్ను రమ్మని అడిగాడు, కానీ నేను వెళ్ళలేదు. హాంటెడ్ హౌస్ పక్కన వీడియో తీయడం మర్చిపోయానండి. పక్క నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఇంకా చాలా రైడ్స్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి గేమ్స్ అయితేని. ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు. ఇంకొండి ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ సేమ్ జూ పార్క్లో ఒక చోట టికెట్ తీసుకుని తర్వాత ఏం కావాలన్నా సరే ఒక చోట టికెట్ తీసుకోవాలి. తర్వాత ఫుడ్ అనేది మళ్ళీ టికెట్ తీసుకుని అక్కడ ఏం కావాలో వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. సేమ్ అలాగనే ఇక్కడ కూడా ఒక టికెట్ తీసుకోవాలండి. తర్వాత ఏం ఫుడ్ కావాలో తీసుకోవాలన్నమాట. ఇంకా అనుషుతల్లి అయితే పాప్కార్న్ తీసుకుందండి. ఇంకా మేము ఏదైనా తీసుకుందాం అనుకున్నాము, కానీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఏమీ తీసుకోలేదు. ఓన్లీ పాప్కార్న్ ఒక్కటే అనుషుతలు తీసుకుందండి. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత గౌతమ్ ఏవేవో అడిగాడనమాట. ఇంకా అవి ఇప్పిందామని చెప్పేసి ఇంకా అవేమీ కొనలేదు. ఇంకోండి సైడ్ నుంచే, అక్కడ నుంచి సైడ్ నుంచి ఇలా వంతెన టైప్లో ఉందండి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేము, బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. అనుషుతల్లి పాప్కార్న్ తింటుంది కదా, తనకి పాప్కార్న్ అయినా పీచ్ మిఠాయి అయినా చాలా ఇష్టం అండి. ఇంకా అవి తింటూ వస్తుంది, వీడియో తీస్తున్నానని చెప్పేసి పరిగెడుతుందన్నమాట. ఇప్పుడైతే మేము ఫస్ట్ స్టార్టింగ్లో మీకు మెట్లు చూపించాను కదండి, ఆ మెట్లు పైకి ఎక్కినట్లయితే అక్కడ నుంచి వీడియో తీసాను అనమాట ఇదైతేని. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా, అందుకని అనుషుతల్ని బాయ్ చెప్పమని చెప్పేసి అయితే అన్నాను. ఇంకోండి ఇంకా బాయ్ చెప్తుంది. ఇప్పుడైతే మేము బయటకైతే వచ్చేసాము. చూసారు కదా, ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం కదండి. వెళ్ళేటప్పుడు లైట్లు అయితే చాలా వేస్తారు కదా. మీకు ఇప్పుడు కొత్తగా కట్టిన సచివాలయం అయితే చూపిస్తాను. నైట్ టైం లైటింగ్లో చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ బ్లాగ్లో ఎన్టీఆర్ గారి గార్డెన్ చూపించినప్పుడు వెళ్ళేటప్పుడు చూపించానండి, ఇది సచివాలయము. ఓకే, ఇప్పుడు నైట్ టైం లైటింగ్స్లో ఎంత బాగుందో చూసారు కదా. నేను ఇక్కడికి ఆల్రెడీ మొన్న మా ఊరు నుంచి మా రిలేటివ్స్ వచ్చినప్పుడు వచ్చానండి. అప్పుడు కూడా ఇలా నైట్ టైం వచ్చానమాట. అప్పుడు లైటింగ్స్ అయితే మన జెండాలో ఏ రంగులు అయితే ఉన్నాయో ఆ రంగులు పెట్టారన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ వైట్ పెట్టారు. ఇంకా ఇటు సైడు మనకి సచివాలయం ఫ్రంట్ ఎదురుగానే తెలంగాణ కోసం పోరాడిన అమరవీరులకి చిహ్నంగా అయితే ద్వీపం ఉంటుందండి. ఆ ద్వీపం కూడా చూసారు కదా, లైటింగ్స్ వెలుగులో ఎంత బాగుందో. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.